RSPM అనేది ఏ రకమైన పరీక్ష? RSPM అనేది ఏ రకమైన పరీక్ష? So RSPM is the which type of test? RSPM is the which type of test? So RSPM అంటే Raven's standard progressive matrices. RSPM అంటే రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్. ఇది మామూలుగా ప్రజ్ఞా పరీక్ష. ఇది నాన్ వర్బల్ టెస్ట్గా పరిగణించడం అనేది జరుగుతుంది. చిత్రాలు ఉంటాయి. ఆ చిత్రాల లోపల నెక్స్ట్ చిత్రం ఏది అంటే 4 చిత్రాలు ఇస్తారు, 3 చిత్రాలు ఉంటాయి, ఆర్ 4 దాన్ని బట్టి ఒక చిత్రాన్ని మామూలుగా కింద టేబుల్లో ఇస్తారు. మళ్ళీ ఆన్సర్స్లో అది ఏ దానికి మ్యాచ్ అవుతుంది, ఏది నెక్స్ట్ వచ్చే చిత్రం ఏది. సో ఈ విధంగా RSPM అనేది ప్రజ్ఞా పరీక్ష, నాన్ వర్బల్. అదేవిధంగా ఇది సమూహ పరీక్ష కూడా, అంటే గ్రూప్ ఎంతమందికైనా ఒకేసారి మామూలుగా టెస్ట్ చేయొచ్చు. సో ఇది one of the important RSPM, Raven's standard progressive matrices. So తప్పనిసరిగా ప్రజ్ఞా పరీక్షల నుండి చాలా ముఖ్యమైన విషయం తెలిసింది. ఏవైనా కూడా మూర్తిమత్వ శోధికలు కావచ్చు, ప్రజ్ఞా పరీక్షలు కావచ్చు, తప్పనిసరిగా అందులోకెళ్ళి బిట్ ఫ్రేమ్ అవుతుంది. So thank you for watching this video short. Kindly subscribe for our channel.